నమస్తే, welcome to teluguone. నేను రూపానాథెళ్ళ. Eenadu group of companies, Usha Kiran movies అధినేత రామోజీరావు తుదిశ్వాస విడిచిన విషయం తెలిసిందే. ఆయన మరణం అందరినీ బాధించింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఆయన పార్థివ దేహానికి పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. teluguone అధినేత, rajadhani files చిత్ర నిర్మాత కంఠమనేని రవిశంకర్ కూడా రామోజీరావు పార్థివ దేహానికి నివాళులర్పించేందుకు వెళ్లారు. ఆ సమయంలో ఆయన కుటుంబ సభ్యులు ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. గత నెల 12న ఈటీవీలో ప్రసారమైన rajadhani files చిత్రాన్ని రామోజీరావు 2.5 గంటల సేపు ఎంతో ఓపికగా చూశారని, సినిమా బాగా తీశారని ఆయన మెచ్చుకున్నారని వారు ఎంతో ఎమోషనల్గా చెప్పారు. అమరావతి రైతులకు జరిగిన అన్యాయాన్ని ఎత్తి చూపుతూ రూపొందించిన rajadhani files చిత్రం తెలుగు రాష్ట్రాల్లో ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమా రిలీజ్ తర్వాత సినిమాలోని అంశాలను అందరూ ఓన్ చేసుకున్నారు. విడుదలైన అన్ని ఏరియాల్లోనూ ఘన విజయం సాధించింది. ఆంధ్రప్రదేశ్లోని రాక్షస పాలనను అంతం చేయడంలో ఈ సినిమా కూడా కొంత పాత్ర పోషించిందనేది వాస్తవం. రామోజీరావు నిర్మాతగా ఎన్నో వైవిధ్యమైన సినిమాలు, జనాన్ని మేల్కొలిపే సినిమాలు నిర్మించారు. ప్రతిఘటన, మౌన పోరాటం వంటి సినిమాలు జనంలో చైతన్యం తీసుకొచ్చాయి. రైతుల సమస్యల నేపథ్యంలో రూపొందిన rajadhani files కూడా ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసిందిగా ఉండడంతో రామోజీరావుకు సినిమా బాగా నచ్చిందని, ఎంతో ధైర్యం చేసి అలాంటి కథాంశంతో సినిమా తీసిన నిర్మాతను ఆయన మెచ్చుకున్నారని కుటుంబ సభ్యులు తెలిపారు.